ఆ పిల్లని తాకరాని చోట తాకినా ఆ అబ్బాయిని ఇబ్బంది పెట్టి.
Kanigiri Ramakrishna మఠంలో కార్తీక మాసం సందర్భంగా స్వామీజీ ప్రసంగం అనంతరం వనభోజనాలు నిర్వహించారు. చల్లని చెట్ల నీడలో వందలాది భక్తులు పాల్గొని వనభోజనాలను ఆనందంగా ఆస్వాదించారు. భక్తులు పరస్పరం మాట్లాడుకుంటూ ఆధ్యాత్మిక వాతావరణంలో సంతోషాన్ని పంచుకున్నారు. కార్తీక నెల పుణ్య సందర్భంగా జరిగిన ఈ కార్యక్రమం భక్తుల సమక్షంలో శోభాయమానంగా జరిగింది.
అమ్మా భవానీ రా అంటే అప్పుడు భవానీ జ జగన్మాత పేరు పిలుస్తున్నాం కదా, అందుకే ఆ పేరు పెట్టేవారు అందరికీ, పిల్లలందరికీ. ఆ పేరుతో భగవంతుణ్ణి స్మరించినట్టు అవుతుంది అని. ఏంటి నాకన్నా గొప్ప భక్తులు నారాయణుడికి ఎవరండి? ఫలానా పల్లెటూరుకు వెళ్ళండి, ఒక రైతు ఉన్నాడు, ఆ రైతు నారదుడి కన్నా గొప్ప భక్తుడు అని. అప్పుడు నారదుడు ఏం చేశాడంటే, చూద్దాం ఎన్నిసార్లు భగవన్నామాన్ని స్మరిస్తాడో, ఎంత గొప్ప భక్తుడు అని వెళదామని ఒక రోజు ఆయన వెళ్ళాడు. అంటే తన రూపంలో కాదు, సూక్ష్మ రూపంలో అక్కడ వెళ్ళాడు. వెళితే ఆయన రోజంతా చూశాడు. ఉదయం అది ఎలా సాధ్యమండి? నిన్ను తలుచుకుంటుంటే నీటి కింద ఆ ఇది నూనె కింద పడిపోతుంది కదా, బ్యాలెన్స్ తప్పిపోతుంది కదా, అది ఎలా సాధ్యం? కొద్దిగా ఆలోచించి చూడు. ఒక నూనె ఉన్న ఈ గిన్నె దాని తలపైన ఉంటే నీకు ఇంత కష్టం, నేను గుర్తుకు రావట్లేదు.